నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. మీ అందరికీ తెలుసు, చాలామంది వ్యవసాయ భూములు కొనుక్కుంటూ ఉంటాం. ఆస్తులు, రకరకాల ప్లాట్లు, ఇండ్లు, కమర్షియల్ ప్రాపర్టీస్ కొంటూ ఉంటాం, ఇండ్లు కొనుక్కుంటూ ఉంటాం. ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనేది అర్థం కాక ఇబ్బంది పడుతుంది. చాలామంది ఏంటంటే భూమి కొనుగోలు చేసేటప్పుడు దాని యొక్క హద్దులు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవట్లేరు. ఒక సర్వేని పెట్టి కొలిపించి ఎంత ఉంది, దాని విస్తీర్ణం ఎంత అని తెలుసుకోవట్లేరు. దాంతోపాటు ఏంటంటే ఆ భూమి ఎవరి స్వాధీనంలో ఉందనేది ముఖ్యమైనటువంటి అంశం. చాలామందికి పాస్ పుస్తకాలు ఉంటాయి, టైటిల్ డీడ్ ఉంటాయి, ధరణిలో పేర్లు ఉంటాయి, కానీ పొజిషన్లో అతను ఉండరు. మనం కేవలం ఆన్లైన్లో చూసుకొని టైటిల్ చూసుకొని భూమి కొనుగోలు చేసి తీరా భూమి కాడికి పోతారు, కానీ వేరే వ్యక్తులు ఉండేటటువంటి పరిస్థితి, అసలు అమ్మినంది కానే కాదు ఈ భూమి అని చెప్పేటటువంటి పరిస్థితి, భూమి మీదకి రానియకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి. అందుకనే మీరు భూమిని కొనుగోలు చేసేటప్పుడు స్వాధీనం ఉందా లేదా అని చూసుకోండి, టైటిల్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోండి, లింకులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి, ఒక న్యాయవాది దగ్గరికి పోండి, లీగల్ ఒపీనియన్ తీసుకోండి, భూమి మీదకి పోండి, చుట్టూ హద్దులు కరెక్ట్, ఆయన చెప్పేటటువంటి హద్దులు ఫిజికల్గా ఉండేటువంటి హద్దులు కరెక్టా లేదా చూసుకోండి, పొజిషన్లో ఉందా లేదా చూసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉంటే ఒక అడ్వకేట్ని పెట్టుకొని బహిరంగ ప్రకటన ఒకటి చేయండి. ఫలానా నల్గొండ జిల్లాలో, హైదరాబాద్ నల్గొండ జిల్లాలో లేదు మిర్యాలగూడ మండలంలో ఒక చింతపల్లి అనేటువంటి ఒక ఊర్లో ఈ భూమిని కొనుగోలు చేస్తున్నాం, దీని మీద ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, ఉంటే చెప్పండి అని బహిరంగ ప్రకటన ఒకటి పేపర్లో జారీ చేయించండి. దాంతో ఏంటంటే చూసినటువంటి ప్రజలు ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే వచ్చి చెప్తారు. దాంతో ఏంటంటే మనకు ఉపయోగం జరుగుతుంది. అందుకనే మీరందరూ కూడా చూడండి, జాగ్రత్తగా ఉండండి, కొనుగోలు చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. Thank you.